Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కళాకారుడు కోటగిరి వెంకట స్వామి మాట్లాడుతూ, ఖాదీ గ్రామోద్యోగ సంస్థ ఏర్పడినప్పుడు అట్టి మా ఖాదీ ఆవరణలో పాలనా భవనం ముందర నిర్ణయించబడిన కళావేదిక దశాబ్దాల కాలంగా ఖాదీ ప్రస్థాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన నవరాత్రి సందర్భ కార్యక్రమాలకు మెట్పల్లి క్లబ్ ద్వారా నాటక ప్రదర్శనలకు మన మెట్పల్లి పాత తాలూకా ప్రాంత పరిధిలోని ఆవున పద సాంఘిక ధారణిక ప్రదర్శనలకు, శాస్త్రీయ ఆవునా పద్య ప్రదర్శనలకు నిలయమైన మెట్టుపల్లి పట్టణ కీర్తిని, కళారంగ వైభవాన్ని నలుదిశాల వ్యాప్తికి ఆధారమైన కేంద్ర బిందువైన కాదు నవీకరణలో భాగంగా తొలగించబడడం చాలా బాధాకరమని పట్టణంలోని సకల ప్రముఖులు, కళా అభిమానులు, కళా పోషకులు, కళా హృదయములు, పాత్రికేయులు, కవులు, గాయకులు, రంగస్థలం కళాకారులు అందరూ కూడా ఖాదీ ఆవరణలో యథావిధిగా కళావేదికతో కూడిన కళా ప్రాంగణాన్ని నిర్వహించాలని ఆకాంక్షిస్తున్నారు.
కళాకారుల ఐక్యత, కళాశక్తి, కళాశక్తి పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి, పునర్నిర్మించాలి, పునర్నిర్మించాలి.
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
దశాబ్దాల కాలంగా ఉన్నటువంటి ఖాదీ కళావేదిక తొలగించి ఇక్కడ కమర్షియల్ నిర్మాణం చేయడం వల్ల దశాబ్దాల కాలంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రంగస్థల కార్యక్రమాలకు, సాహితీ కార్యక్రమాలకు, యక్షగాన మొదలగు రంగస్థల కార్యక్రమాలకు ఆలవాలమైనటువంటి ఖాదీ వేదిక లేకపోవడం వల్ల ఇదొక లోపంగా, మెట్పల్లి టౌన్కే లోపంగా మెట్పల్లి కీర్తి కిరీటానికి పొదిగినటువంటి ఒక కలికితురాయి లాంటి ఈ ఖాదీ కళావేదికను తొలగించడం వల్ల రంగస్థల కార్యక్రమాలకు, అలాగే మన మెట్పల్లిలో నవరాత్రి ఉత్సవాలు అనగానే ఖాదీ నుంచి వెళ్ళేటువంటి గణపతి నవరాత్రి ఉత్సవాల యొక్క అలంకరణ అనేది అందరి మదిలో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి చరిత్ర. ఇప్పుడు ఆ కళావేదిక లేకపోవడం వల్ల, ఆ కార్యక్రమాలు లేకపోవడం వల్ల ఈ కళాత్మక కార్యక్రమాలకు వేదిక లేకుండా పోయింది. ఇప్పుడు కళా సంస్థలన్నిటి యొక్క సమాఖ్య ఆధ్వర్యంలో ఈ ఖాదీ యొక్క అధికారులకు, ప్రజాప్రతినిధులకు మా యొక్క డిమాండ్ ఏమిటంటే, ఖాదీలో ఉన్నటువంటి కళావేదికను యథావిధిగా ఒక ఓపెన్ ఆడిటోరియం లాగా నిర్మించి దాన్ని మలుబడిలోకి తీసుకొచ్చినట్టయితే ఈ ప్రాంతపు రంగస్థల కార్యక్రమాల, సాంస్కృతిక కార్యక్రమాలకు ఆలవాలంగా మళ్ళీ నిలబడుతుంది అన్ని కార్యక్రమాలకు. ఇందులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ యొక్క ఉత్సవాలు జరిగినప్పుడు కూడా సాంస్కృతిక కార్యక్రమాలకు ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఖాదీలో ఉన్నటువంటి నివాసిత కుటుంబాల యొక్క చిన్న చిన్న ఫంక్షన్లు నిర్వహించుకోవడానికి కూడా ఈ వేదిక ఓపెన్ ఆడిటోరియం అనేది ఉపయోగపడుతుంది. అప్పుడు ఇప్పుడు ఉండేటువంటి సాహితీ కార్యక్రమాలకు, రంగస్థల కార్యక్రమాలకు, అలాగే పాఠ కచేరీలకు, హరికథా కాలక్షేపాలకు, బుర్రకథా కాలక్షేపాలకు కూడా ఇది ఆలవేలమై ఈ డివిజన్కే తలమానికంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అధికారులు మా యొక్క విజ్ఞప్తిని మన్నించి ఈ కళావేదికను యథావిధిగా నిర్మాణం చేసి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఈ ప్రాంతంలోని మెట్పల్లి డివిజన్ ప్రాంతంలోని, అలాగే జగిత్యాల జిల్లాలోని రంగస్థల కళాకారుల సమాఖ్య పక్షాన, లలిత కళా సమితి పక్షాన, జాతీయ సాహితీ పరిషత్ పక్షాన, మిగతా అన్ని జానపద కళా రూపాల పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా విజ్ఞప్తిని మన్నించి ఆ కళావేదిక నిర్మించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ప్రెస్ నోట్ ఇవ్వడం, అలాగే దీని తదనంతరంగా ఖాదీ యొక్క చైర్మన్ గారిని, మేనేజర్ గారిని కూడా కలిసి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సంస్థల ప్రతినిధులకు, అలాగే పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ, సోదరులకు కూడా తెలియజేస్తూ దీన్ని ఫోకస్ చేసి ఇది నిర్మాణం కావడానికి కూడా అందరూ ఫాలోఅప్ చేయాలని చెప్పి బాధ్యులైనటువంటి అధికారులు మరియు ప్రతినిధులకు కూడా మనందరి తరఫున మన మనవిని వినిపించాలని చెప్పి మేము విజ్ఞాపన చేస్తున్నాం.
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
కళాశక్తి. ఖాదీలోని రంగస్థల కళా వేదికను జై కళాకారుల ఐక్యత.